వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం చెప్తే మనం డిజిటల్ డైరీ పెట్టాం. వాడు ఒక ఏటు కొడితే మనం రెండేట్లు కొట్టేదానికి సిద్ధంగా ఉండాలి. మీ అందరికీ కూడా నా తాడిపత్రి కాన్స్టిట్యున్సీతో పాటు నేను మీ ఓటర్ను కూడా మిత్రుడు శైలజానాథ్ గారిని గెలిపించుకునే బాధ్యత కూడా మనందరిపైన ఉంది. నేను తాడిపత్రిలో ఏ విధంగా శ్రమించి పనిచేస్తానో అదే విధంగా కూడా నేను సింగనమల కాన్స్టిట్యున్సీలో కూడా మీ అందరితో కూడా కష్ట నష్టాలుగా కూడా పాలు పంచుకుంటానని మీకు అందరికీ భరోసా చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఉద్యోగి కూడా ఎవరు కూడా పని చేయడం లేదు. ఎందుకు చేయడం లేదంటే కూటమి ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి గారు సంపద సృష్టిస్తాము అని చెప్తారు. ఆ సంపద ఏంటంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు మీరు సంపద సృష్టించండి, మీరు సంపాదించుకోండి, అక్రమ మార్గంలో నడచండి అని చెప్పి సూచన ఇస్తాడు. ఏ సూచన అంటే మట్టి, ఇసుక, మటక, గ్యాంబ్లింగ్, దౌర్జన్యాలు. ఏ పోలీస్ అధికారి కూడా ఈ జిల్లాలో పనిచేసే పరిస్థితి ఎక్కడా లేదు. ఎవరన్నా ఏమి మాకు ఇబ్బందులు వచ్చినాయి, మా కార్యకర్తలు కొట్టినారని అడిగితే మీ దిక్కున్న సారి చెప్పుకుంటారు. ఇలాంటి అధికారులను అందరినీ కూడా మీరు డిజిటల్ డైరీలో బుక్ చేయండి. ప్రతి కార్యకర్త కూడా మీరు యూనిఫామ్ కోడ్లో బుక్ చేసి అందరి కార్యకర్త కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏమైతుంది, ఆ కొడితే రెండేట్లు కొడతారు, లేకపోతే ఒక కేసు పెడతారు. తిరిగి కొడితే వానికి అదే పరిస్థితే కదా. తన్నలు తిని ఇంట్లో పండుకుంటే మన బంధువులు వచ్చి మనం చూస్తే ఆ ఖర్చు ఎంత అయిపోతుందో, తిరిగి కొడితే అదే ఖర్చు అయ్యేది. ఇంట్లో క్రైమ్ అయ్యేది కాదు. ఇంకా ఎవరు ఓపికతో ఉండాల్సిన అవసరం లేదు. తిరిగి మనం కూడా కొట్టేది నేర్చుకున్నప్పుడు అవతలోడు కూడా తిరగబడే ఆలోచన కూడా, తిరగబడతారనే ఆలోచన వస్తే వాడు క్రైమ్ చేయాలనే ఆలోచన కూడా వానికి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు భయపడితే భయపడతారు. అందువల్ల ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, సింగనమల కాన్స్టిట్యున్సీలో ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా ఏం జరిగినా నన్ను కూడా పిలిస్తే నేను ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరకు వస్తాను. అన్యాయాలకు సంపద సృష్టిస్తామని ప్రతి గ్రామంలో ఇసుక, మట్టి, మటక, గ్యాంబ్లింగ్, మట ఇవి చేస్తూ పోలీస్ అధికారులకు సంపద ఇస్తా అనుకునే వాళ్ళు మనకు అగ్రెసివ్గా పనిచేస్తారు.